నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ మరో 4 నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలపై దృష్టి సారించింది. 17 లోక్సభ స్థానాలున్న తెలంగాణలో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. దానికోసం ప్రతి నియోజకవర్గంలోనూ బలమైన అభ్యర్థిని బరిలో దింపాలని భావిస్తుంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి చెందిన సీనియర్లలో కొందరిని లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయించాలని చూస్తుంది. తెలంగాణ కాంగ్రెస్లో జోష్ పెంచేందుకు పార్టీ అధినేత్రి సోనియా గాంధీని తెలంగాణ నుండి పోటీ చేయించాలని పార్టీ వ్యూహకర్తలు నిర్ణయించినట్లు చెబుతున్నారు. దీనికి సోనియా గాంధీ అంగీకరించారో లేదో తెలియలేదు. ఆమెతో పాటు priyanka gandhi పేరు కూడా వినపడుతుంది.
తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలున్నాయి. వీటిలో మజ్లిస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న హైదరాబాద్ నియోజకవర్గాన్ని మినహాయిస్తే మిగతా 16 నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులను వెతికే పనిలో బిజీగా ఉంది కాంగ్రెస్ నాయకత్వం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన వరుసగా 2 ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకోలేకపోయిన కాంగ్రెస్ పార్టీ మూడో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా కేంద్రంలో వరుసగా 2 ఎన్నికల్లో ప్రతిపక్షానికి పరిమితమైన కాంగ్రెస్ మరో 4 నెలల్లో జరగనున్న ఎన్నికల్లో సత్తా చాటి తిరిగి కేంద్రంలో అధికారంలోకి రావాలని పంతంగా ఉంది. అందుకోసం ప్రతి రాష్ట్రంలోనూ తన బలాన్ని పెంచుకోవాలని భావిస్తోంది. అందులో భాగంగా తెలంగాణపై ప్రత్యేక దృష్టి సారించింది. పార్టీలో జోష్ నింపడానికి పార్టీ సుప్రీం లీడర్ సోనియా గాంధీని తెలంగాణలో ఏదో ఒక నియోజకవర్గం నుండి పోటీ చేయించాలని పార్టీ వ్యూహకర్తలు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి revanth reddy మొన్నటిదాకా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చిన మల్కాజిగిరి లోక్సభ నియోజకవర్గం నుండి సోనియా గాంధీని బరిలోకి దింపాలని భావిస్తున్నారు. దీని ప్రభావం దక్షిణ భారతంపై బానే ఉంటుందని, అది కాంగ్రెస్కు కలిసొస్తుందని పార్టీ వ్యూహకర్తలు అంచనా వేస్తున్నారు. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సోనియా గాంధీ తెలంగాణ నుండి పోటీకి సై అంటారా లేదా అన్నది తేలాల్సి ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒకవేళ సోనియా గాంధీ ససేమిరా అంటే ప్రియాంక గాంధీనైనా పోటీ చేయించాలని వారు ఆలోచన చేస్తున్నట్లు చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలతో priyanka gandhi బాగా కనెక్ట్ అయ్యారు.
గాంధీ కుటుంబ సభ్యులు దక్షిణాది నుండి పోటీ చేయడం కొత్తేమీ కాదు. భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ తనయ ఇందిరాగాంధీ 1980లో తెలంగాణ నుంచి పోటీ చేశారు. అప్పట్లో ఆమె మెదక్ లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించారు. జనతా పార్టీ నాయకుడు జైపాల్ రెడ్డిపై ఇందిరాగాంధీ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఇందిరాగాంధీ ఎన్నికల బరిలో ఉండడంతో పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగింది. పార్టీకి కొత్త ఊపు వచ్చింది. ఫలితంగా 42 లోక్సభ స్థానాలున్న ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ పార్టీ 41 స్థానాలు గెలుచుకుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే ఎన్నికల్లో గాంధీ కుటుంబ సభ్యులు తెలంగాణ నుంచి పోటీ చేస్తే పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని పార్టీ నేతలు అంచనాలు వేసుకుంటున్నారు. సోనియా గాంధీ అయినా priyanka gandhi అయినా కార్యకర్తల్లో ఉత్సాహం ఉరకలు వేయడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీయే కాదు, భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణపై ప్రత్యేక ప్రణాళికలు రూపొందించుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలోనే వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అగ్రనేతల్లో ఒకరిని తెలంగాణ నుండి బరిలోకి దించాలని కమలనాథులు ప్లాన్ చేసుకుంటున్నట్టు ప్రచారం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ కానీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా కానీ తెలంగాణ నుండి బరిలోకి దిగితే పార్టీ శ్రేణుల్లో ఫుల్ జోష్ వస్తుందని వారు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే గత ఎన్నికల్లో 4 స్థానాల్లో సంచలన విజయాలు సాధించిన బీజేపీ వచ్చే ఎన్నికల్లో కనీసం 9 స్థానాలైనా గెలవాలని పట్టుదలగా ఉంది. అది నిజం చేసుకోవాలంటే నరేంద్ర మోదీ ఇక్కడ నుండి పోటీ చేయాలని తెలంగాణ బీజేపీ నేతలు పార్టీ నాయకత్వాన్ని కోరినట్లు చెబుతున్నారు. దీనిపై మోదీ, అమిత్ షాలు తమ నిర్ణయాన్ని ఇంతవరకు ప్రకటించలేదంటున్నారు. హైదరాబాద్ లోక్సభ స్థానంలో కొన్నేళ్లుగా మజ్లిస్ పార్టీ కంచుకోటగా ఉంటోంది. ఈసారి దాన్ని బ్రేక్ చేసి అక్కడి పాగా వేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో నాంపల్లి నుండి పోటీ చేసి ఓటమి చెందిన ఫిరోజ్ ఖాన్ను హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి బరిలోకి దింపే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కాంగ్రెస్, బీజేపీలు తెలంగాణలో లోక్సభ స్థానాలపై గురిపెట్టాయి. మరోవైపు భారత రాష్ట్ర సమితి సైతం లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకుని అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని పట్టుదలగా ఉందంటున్నారు. రెండు జాతీయ పార్టీలతో పాటు బీఆర్ఎస్ కూడా రాబోయే ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో లోక్సభ ఎన్నికలు హోరాహోరీగా సాగే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ పండితులు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.